హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఐ లవ్ యూ బుజ్జి part twenty three. Welcome to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ కి హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ప్లీజ్ మీ పాయింట్స్ ని యాడ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రాధి చెంప మీద చిన్నగా కొట్టి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఎలా వస్తాయే ఇలాంటి ఆలోచనలు నీకు? ఒక్కోసారి నిన్ను చూసి నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను. Your my cute బంగారం అని ఇప్పటికే లేట్ అయింది పడుకో అంటూ తనకి జో కొడుతున్నాడు. కాసేపు అలానే కబుర్లకు చెప్తూ మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది రాధి. తనకి జో కొడుతూ సూర్య కూడా పడుకున్నాడు. ఇలా చీటికి మాటికి కొట్టుకుంటూ తిట్టుకుంటూ బుజ్జగించుకుంటూ ఉన్న రాధి సూర్యులను చూసి అవని రామ్ గారు వీళ్ళెప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలని మనసులో దేవుణ్ణి కోరుకుంటూ ఉంటారు. కొన్ని రోజులు అవని వాళ్ళింట్లో ఉండి తర్వాత సూర్య ఇంటికి వెళ్లారు రాధి సూర్య. రాధికి నెలలు నిండుతున్నాయి. ఒకరోజు రాధిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు సూర్య. తనకి చెయ్యాల్సిన చెకప్ చేయించి బయట కూర్చున్నారు. అక్కడ ఉన్న మిగతా వారిని చూసి రేపు నేను కూడా ఇలాగే ఉంటాను కదా అని తన పొట్టపై చేయి వేసి తడుముతూ ఉంది రాధి. కాసేపటికి డాక్టర్ లోపలికి రావడంతో ఇద్దరూ లోపలికొస్తారు. డాక్టర్స్ రిపోర్ట్ చూసి అంతా నార్మల్ గానే ఉంది, బేబీ గ్రోత్ కూడా బాగుంది అనడంతో ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. కానీ రాధి అని గ్యాప్ ఇచ్చారు డాక్టర్. డాక్టర్ ప్లీజ్ మీరు అలా గ్యాప్ ఇవ్వకండి, ఏదేదో ఊహించుకోవాల్సి వస్తుంది, ఏమున్నా చెప్పండి అన్నాడు సూర్య. రాధిని చూస్తూ తను కొంచెం వీక్గా ఉంది, డెలివరీ టైంలో తనకి తగినంత శక్తి కావాలి. ఈ విషయం స్టార్టింగ్లోనే చెప్పాను కదా, తనకి కొంచెం హెల్దీ ఫుడ్ పెట్టండి అన్నారు డాక్టర్. నేను చూసుకుంటాను డాక్టర్ అని సూర్య చెప్పడంతో బలానికి మళ్ళీ మందులు రాస్తున్నాను, స్కిప్ చేయకుండా వాడండి అన్నారు. షో డాక్టర్ అని డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ తీసుకొని డాక్టర్కి thanks చెప్పి రాధిని తీసుకొని బయటకు వచ్చి తనని అక్కడ కూర్చోపెట్టి మళ్ళీ డాక్టర్తో మాట్లాడడానికి లోపలికి వెళ్ళాడు సూర్య. రాధికి ఏ ప్రాబ్లం లేదు కదా అని మరొక్కసారి అడిగాడు డాక్టర్ని.
ఆవిడ నవ్వి, ఏమీ లేదు మిస్టర్ సూర్య, మీరు కంగారు పడకండి. తను కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, మెంటలీ అండ్ ఫిజికల్లీ. మీరు జాగ్రత్తగానే చూసుకోండి అని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది అన్నారు డాక్టర్. Thank you అని ఫుడ్ ఏం పెట్టాలో కనుక్కొని ఒక పావుగంట తర్వాత బయటకొచ్చాడు. బయటకొచ్చిన సూర్యని చూసి, హా వచ్చావా, పాపం ఆ డాక్టర్ మైండ్ అంతా తినేసావా అంటూ లేవబోతుంటే సూర్య వంచి ఇలాంటి సాహసాలే చేయకు అంటూ తన చుట్టూ చెయ్యి వేసి తీసుకెళ్తున్నాడు. మరీ ఇంత సుకుమారంగా చూసుకోనక్కర్లేదు బాబు, నేను లేవగలను, నడవగలను, వదులు బాబు, నీ ఓవర్ కేరింగ్ తట్టుకోలేకపోతున్నా అంది రాది. మీ ఆడవాళ్లున్నారే, పట్టించుకున్న ప్రాబ్లమే, పట్టించుకోకుండా ఉన్న ప్రాబ్లమే, ఎలా వేగాలే బాబు. సూర్య అన్న మాట విని వీరి ముందు వెళ్తున్న ఆవిడ వెనక్కి తిరిగి సూర్యుని కోపంగా చూసి వెళ్లిపోయింది. ఆవిడేంటి బుజ్జి అలా కొట్టేలా చూసింది, ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడా అని హ్మ్ అని రాధి కోపంగా చూస్తుంటే హీహీ దీని గురించి మన ఫైట్ ఎందుకు, వెళ్దాం పదా అని తీసుకెళ్లాడు. సూర్య రాధి ఇంటికి వెళ్లేసరికి సూర్య మావైన ఆయన హరి ఇంటికి వచ్చారు. వచ్చిందెవరో తెలియకపోవడంతో చిన్న స్మైల్ ఇచ్చి నుంచుంది రాధి. తను మా కోడలు అంటూ పరిచయం చేశారు కృష్ణ. నమస్తే అండి అని చెప్పి ఇంకేం మాట్లాడాలో తెలియక సైలెంట్ గా నుంచుంది రాధి. వెళ్ళి రెస్ట్ తీసుకో రాధి అన్నారు లక్ష్మి. సరే అని తన రూమ్కి వెళ్ళిపోయింది. హా ఏంటి మామా చాలా రోజులు గుర్తొచ్చినట్టున్నాం అన్నాడు సూర్య పక్కన కూర్చొని. నాకు ఇప్పుడైనా కనిపించారు, నీకసలు మేం కనిపిస్తేనేగా. ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు మామా అన్నాడు సూర్య. నువ్వేం చేస్తున్నావురా అన్నారు. అంటే అన్నాడు సూర్య. లైఫ్లో సెటిల్ అయ్యావా, ఏం చేస్తున్నావు నువ్వు అన్నారు. నేను బిజినెస్ చేయాలి అనుకుంటున్నాను అన్నాడు సూర్య. ఇంతకు ముందు చేశావుగా, ఏమైంది? ఈసారి సూర్య మౌనం వహించాడు. మాట్లాడతావేంటిరా, నీ వయసులో ఉన్న వాళ్ళు ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాలు సాధించి మంచి పొజిషన్లో ఉన్నారు, నువ్వింకా ఇలాగే ఉన్నావు. వేరొకరి కంపెనీలో వేరొకరితో కంపేర్ చేసుకున్నందుకు కోపంగా ఉన్నా మావయ్య అనే గౌరవంతో సైలెంట్ గా ఉన్నాడు.
లోపల ఉన్న రాధికి అతని మాటలు వినిపిస్తున్నాయి. తనకి కోపం వచ్చినా కంట్రోల్లో ఉంది. కృష్ణ లక్ష్మి గారు మౌనంగా ఉన్నారు. ఆయన మాత్రం ఇవేం పట్టించుకోకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. నీకోసం నేను మంచి జాబ్ చూస్తే దాన్ని వద్దని ఇప్పటికీ ఖాళీగానే ఉన్నావు. నా మాట విని నా దగ్గరకు వచ్చి ఉంటే ఈ పాటికి సెట్ అయ్యేవాడివి, లక్షల్లో జీతం సంపాదించేవాడివి. కనీసం పక్క వాళ్ళని చూసైనా నేర్చుకోరా బ్రతకడం ఎలానో. సూర్య విని విని విసుకొచ్చి, మీ దృష్టిలో బ్రతకడం అంటే సంపాదించడమేనా మావయ్య అన్నాడు సూటిగా చూస్తూ. నేనెవరి జోలికి వెళ్ళను, అయినా నన్నెందుకు టార్గెట్ చేస్తున్నారు? ఒప్పుకుంటాను, నేను బిజినెస్ పెట్టి నష్టపోయాను. బిజినెస్ చెయ్యాలి అని నా కోరికని వదిలేయలేదు. బిజినెస్ పెట్టి సక్సెస్ తోనే నన్ను అన్న ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తా అన్నాడు సూర్య. వాడి కోసం నేను ఉద్యోగం చూశాను బావా, వెళ్తే బాగుపడతాడు. నువ్వు వాణ్ణి మార్చు, నా దగ్గరికి పంపించు, నేను చూసుకుంటాను అని ఆయన వెళ్ళిపోయారు. కృష్ణగారు ఏం మాట్లాడలేదు. ఖాళీగా కనిపిస్తే చాలు అందరికీ లోకువైపోతున్నాను అంటూ కోపంగా బయటకు వెళ్ళిపోయాడు సూర్య. కాసేపటికి రాధి కాఫీ పెట్టి బయట కూర్చొని లో ఆలోచనలో ఉన్న కృష్ణగారి దగ్గరికి వెళ్ళి కాఫీ చేతికిస్తూ, మీతో మాట్లాడాలి మావయ్య అంది కృష్ణగారి దగ్గర కింద కూర్చొని. ఆయన చెప్పు తల్లి అన్నారు. మీరేదో ఆలోచనలో ఉన్నట్టున్నారు, అదేంటో తెలుసుకోవచ్చా అంది రాధి. ఏముంది, వాడు సెటిల్ అవ్వడం గురించి అన్నారు కృష్ణ. మీరేమనుకుంటున్నారు మావయ్య? సూర్య ఎలా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు? తను జాబ్ చేయాలనా లేదా సూర్య కోరినట్టు బిజినెస్ అనా? ఏ తండ్రి అయినా కొడుకు ఉన్నత స్థానంలో ఉంటే చూడాలి అనుకుంటాడు. కొడుకు సక్సెస్ ని తను సాధించినంత సంబరంగా అందరికీ గొప్పగా చెప్పుకుంటాడు. నేను కూడా అందుకు అతీతం కాదు. అంటే మీరు సూర్య జాబ్ చేయాలని కోరుకుంటున్నారా అంది రాధి. హా అని తలూపారు కృష్ణ. మరి ఈ విషయం సూర్యకి చెప్పొచ్చు కదా, తను మీ మాట వింటాడు కదా. వాడు తండ్రిగా వాడికి నచ్చిందే చెయ్యాలని కోరుకుంటున్నాను. నా ఇష్టాన్ని వాడి మీద ఎలా రుద్దగలను తల్లి, వాడి ఇష్టం అన్నారు కృష్ణ. అంతా విన్న రాధి ఆలోచనలో ఉండగా, నువ్వెక్కువ ఆలోచించకు తల్లి, ఏం జరగాలి అని ఉంటే అదే జరుగుతుంది అన్నారు కృష్ణ. నీ మనసులో ఏముందో చెప్పకుండా ఇలా అనుకొని సైలెంట్ గా ఉంటే సూర్యకి ఎలా అర్థమవుతుంది మావయ్య? నేను తనతో మాట్లాడతాను అని లేచి లోపలికి వెళ్ళింది రాధి. కిచెన్లో ఉన్న లక్ష్మి గారిని కూడా అడిగి ఆవిడ కూడా కృష్ణగారు చెప్పినట్టే చెప్పడంతో ఈ విషయం కూడా ఎలా అయినా సూర్యతో మాట్లాడాలి అనుకుంటూ తన రూమ్కి వచ్చి ఆలోచిస్తుంది రాధి.
బయట నుండి వచ్చిన సూర్య ఆలోచిస్తున్న రాధిని ఒకసారి చూసి ఏం మాట్లాడకుండా వెళ్లి ఫ్రెష్ అయి వచ్చాడు. అప్పటికి కూడా రాధి కదలకుండా ఆలోచనలో ఉన్న రాధిని చూసి, ఇది ఏం ఆలోచిస్తుంది అంతలా, తన ఆలోచన ఏదైనా ఇంతలా ఆలోచించడం కరెక్ట్ కాదు అనుకొని రాధి చేయి పట్టుకొని నాతో రా అని ఫాస్ట్గా లోపలికి తీసుకెళ్లిపోయాడు. ఓయ్ ఎక్కడికి సూర్య అంది రాధి. చెప్తేగాని రావా అన్నాడు సూర్య. అలాని కాదు, చీకటి పడేలా ఉంది, నీకు తెలుసు కదా అత్తయ్యకి కోపం వస్తుంది, చీకటి పడ్డాక ఎక్కడికి వెళ్ళనివ్వరని. ఇంకా చీకటి పడలేదు, అయినా అప్పటికి వచ్చేస్తాంలే, నువ్వెక్కు అన్నాడు బండి స్టార్ట్ చేస్తూ. నేను ఒకసారి అత్తయ్యకి చెప్పేసి వస్తాను అంది. అమ్మా నువ్విప్పుడు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి అమ్మకి చెప్పి వచ్చేలోపు ఇక్కడే చీకటి పడిపోతుంది, నువ్వుండు అంటూ ఫోన్ తీసుకుని లక్ష్మి గారికి ఫోన్ చేశాడు సూర్య. అమ్మా నేను రాధేని తీసుకుని బయటికి వెళ్తున్నా, చీకటి పడకముందే వచ్చేస్తాం అన్నాడు. లక్ష్మి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సరే అని చెప్పి పెట్టేసి ఇప్పటికైనా ఎక్కుతావా అన్నాడు సూర్య. సరే అని సూర్య బైక్ ఎక్కింది. వెంటనే పోనిచ్చాడు సూర్య. స్లోగా వెళ్తున్న సూర్యని చూసి ఇంకా ఫాస్ట్ గా వెళ్తే త్వరగా వెళ్ళిపోతామేమో సూర్య అంది రాధి. ఏంటి వెటకారమా, నీకు ఈ మధ్య బాగా ఎక్కువైంది, లేకపోతే ఏంటి సూర్య మరీ ఇంత స్లో స్లోగానే వెళ్లేది అంది రాధి. ఇప్పుడు సిచ్యువేషన్ లో ఇలాగే వెళ్ళాలి అని స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు సూర్య. ఇంకెంత దూరం బాబు, ఇలా అయితే ఇప్పుడు ఎప్పటికి వెళ్తాం అంది రాధి. వచ్చేసాం, ఇంకాస్త దూరం అంతే అంటూ డ్రైవ్ చేస్తున్నాడు. చుట్టూ పొలాల్ని చూస్తూ ఈ ప్లేస్ భలే ఉంది కదా అంది రాధి. సూర్య పండాపాడు. ఏంటాపావు అంది రాధి. మనం దిగాల్సింది ఇక్కడే అన్నాడు సూర్య. అదిగో మన పొలం అని చూపించాడు. సంధ్యా సమయంలో గూటికి చేరే పక్షుల కిలకిల రావాలతో సందడి చేస్తుండగా, చల్లగాలి మేనుని తాకి పరవశానికి గురి చేస్తుండగా తన భర్త కౌగిల్లో బందీ అయ్యి ఆ క్షణాన్ని కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తుంది రాధి. కాసేపటికి రాధిని వదిలి అక్కడే ఉన్న గట్టుపై కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పు, ఏంటంతలా ఆలోచిస్తున్నావు? నాకు ఆలోచించడానికి ఏముంది సూర్య, నీ గురించి తప్ప. నా గురించా? మావయ్య అన్నదాని గురించా? తన మాటలు నువ్వేం పట్టించుకోకు బంగారం, తను అలాగే అంటాడు, చిన్నప్పటి నుంచి అంతే. అయినా తను చెప్పింది నా మంచి కోసమే కదా. నేను ఆలోచిస్తుంది ఆ మాటల గురించి కాదు సూర్య. మరి ఇంకేంటి, ఏముంది నువ్వు అంతలా ఆలోచించేది?
నేనొకటి కోరుకుంటున్నాను సూర్య, నా కోరిక తీరుస్తావా? నువ్వు అడగడం నేను చేయకపోవడమా? ఏంటో చెప్పు బుజ్జి. నే నేను నువ్వు జాబ్ చేయాలి అనుకుంటున్నాను. బిజినెస్ చేయాలి అన్న నీ ఆలోచన పక్కన పెట్టి జాబ్ చేస్తావా సూర్య అంది. సూర్య మౌనంగా ఉన్నాడు. మీ మావయ్య అన్న మాటల వల్ల నేను ప్రభావితమై చెప్పట్లేదు. ఇది నిజంగా నా కోరిక తీరుస్తావా అని అడిగింది. చీకటి పడేలా ఉంది, రా వెళ్దాం అని రాధిని పైకి లేపి ముందుకు నడుస్తున్న సూర్యుని చేపట్టుకుని ఆపింది రాధి. నా ఉద్దేశం నిన్ను బాధ పెట్టాలని కాదు. కొన్నాళ్లు జాబ్ చెయ్యి, అంతా సెట్ అయ్యాక బిజినెస్ గురించి ఆలోచిద్దాం అంది రాధి. సూర్య ఏం మాట్లాడలేదు. రా వెళ్దాం అని తీసుకెళ్లాడు. తనకి కొంచెం టైం ఇద్దామని సైలెంట్ గా సూర్యని అనుసరించింది. ఇంటికొచ్చాక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్న సూర్య దగ్గరికి వచ్చారు కృష్ణ. ఏం ఆలోచిస్తున్నారా అన్నాడు వస్తూ. ఏం లేదు నాన్న అన్నాడు బయటికి చూస్తూ. రాధి నీతో ఏమైనా మాట్లాడిందా? నువ్వు జాబ్ చేయాలని చెప్పిందా? అవును నాన్న, ఈ విషయం నీకు నీతో మాట్లాడక ముందే తను నాతో మీ అమ్మతో మాట్లాడింది. నువ్వు జాబ్ చేయాలని మేము కోరుకుంటున్నట్టు చెప్పాం. అదే విషయం నీతో మాట్లాడుంటుంది. మీరు చెప్పారని నాతో చెప్పలేదు నాన్న, అది తన కోరిక అని చెప్పింది. ఎవరి గురించి వద్దు, నీకు పుట్టబోయే పిల్లల గురించి, వారి భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నారు కృష్ణ. సూర్య బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి రాధితో మాట్లాడాలని తన కోసం చూశాడు. లక్ష్మి గారితో కిచెన్తో కిచెన్లో ఉంది రాధి. సైగల ద్వారా తనని పిలుస్తున్నాడు. కానీ రాధి తన వైపు చూడడం లేదు. సూర్య తిప్పలు లక్ష్మి గారు గమనించి, వాడు నిన్ను పిలుస్తున్నాడు, ఎందుకు ఒకసారి వెళ్ళు అంది. మీరుండండి అత్తయ్యా, ఇందాకెంత ఓవరాక్షన్ చేశాడో మీకేం తెలుసు, ఆయనతో కొంచెమైనా ఆడుకోవాలి అని సూర్యని పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్లిపోయింది. రాధి వెనకే తోకలా వెళ్తున్న సూర్యం చూసి నవ్వుకున్నారు లక్ష్మి. రూమ్కి వెళ్లి బట్టలు మడత పెడుతుంది రాధి. సూర్య వచ్చి బుజ్జి నీతో మాట్లాడాలి అన్నాడు. సూర్య అసలు పట్టించుకోకుండా అటువైపు తిరిగి నవ్వుకుంటూ, సర్దిన బట్టలే సర్దుతుంది, నిన్నే పిలుస్తున్నాను, వినిపించట్లేదా అన్నాడు సూర్య. అయినా వినపడట్లేదు అన్న రాధి దగ్గరికి వెళ్ళి తనని పట్టుకొని, చెవుడేమైనా వచ్చిందా? అన్నిసార్లు పిలుస్తున్నా పట్టించుకే పట్టించుకోవేంటసలు? నీకే వస్తుందా ఏంటి కోపం? నాకు కూడా వస్తుంది, వచ్చింది అంటూ ముందుకొస్తున్న రాధిని చేయి పట్టుకుని ఆపాడు.
నీకే వస్తుందా కోపం? నాకు కూడా వస్తుంది, వచ్చింది అని వెళ్ళిపోతుంటే రాధి చెయ్యి పట్టుకుని ఆపాడు. మరీ అంత ఓవరాక్షన్ చెయ్యకు, నువ్వు కావాలని చేస్తున్నావని నాకు తెలుసు. అవునా, అలాగే అనుకో అని వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి, నేను మాట్లాడటం ఇంకా అవ్వలేదు, నాకిప్పుడు నీతో మాట్లాడాలని లేదు, పోవోయ్ అని ఫేస్ పక్కకు తిప్పుకుంది రాధి. మరీ అంత బెట్టు చేయకే అన్నాడు బుజ్జగిస్తూ. హా, నువ్వు చెప్పేది నేను వినాలి అంటే నన్ను ఇంప్రెస్ చెయ్యాలి, అప్పుడే వింటాను, లేకపోతే లేదు. బాగా ఎక్కువైందే నీకు, మొగుడినన్న రెస్పెక్ట్ లేదు, ఏం లేదు అసలు నీకు. నాకు రెస్పెక్ట్ లేదంటావా? అయితే నేను అస్సలు వినను పో. అబ్బా ప్లీజ్ బుజ్జి వినవే నేను చెప్పేది. హా అని కాసేపు ఆలోచించి, నువ్వింతలా బ్రతిమిలాడుతున్నావు కాబట్టి వింటాను, సరే చెప్పు. అమ్మని సర్లే అని నేను జాబ్ చేయాలి అనుకుంటున్నాను అన్నాడు సూర్య. ఆ విషయం ముందే తెలుసులే, కొత్తగా ఇంకేమైనా చెప్పు అంది రాధి. ముందే తెలుసా అంటే నాతో మాట్లాడటానికి తమరి ఆత్రం చూశాకే అర్థమైంది జాబ్ చేయడానికి డిసైడ్ అయ్యావని. తెలిసి కూడా నాతో ఆడుకున్నావా? నేనిప్పుడు నిన్నేం చెయ్యనులే అనే కదా, అదే అనుకో అంది నవ్వుతూ. సరే చెప్పేది పూర్తిగా విను. నేను మంచిగా జాబ్ చేయాలంటే వేరే ఊరు వెళ్ళాలి, మరి నీకు ఓకేనా అన్నాడు సూర్య. హా ఓకే అంది రాధి. సూర్య షాక్ అయ్యి, ఏంటి ఓకేనా? హా, నీతో నేను కూడా వస్తాను కదా, ఇంకేం, నేను నిన్ను తీసుకెళ్లను. హా అదేంటి అంది బొంగమూతి పెట్టుకొని. ఇప్పుడు నీ కడుపులో బేబీ ఉంది, నేను జాబ్ అంటూ వెళ్తాను, నాతో వస్తే అక్కడ నిన్నెవరు చూసుకుంటారు? ఇక్కడ నిన్ను ఇక్కడ నన్ను అమ్మని ముప్పతిప్పలు పెడుతున్నావు, అక్కడ నీకు నువ్వే కేర్ తీసుకోవాలి. నన్ను నేను చూసుకోగలను, నేను నీతోనే ఉంటాను సూర్య అంది సూర్య బటన్ తీసి పెడుతూ. నువ్వు ఇలాగే చెయ్యి, నేను కాదనలేను. నిన్ను తీసుకెళ్తే అమ్మ చేతిలో నాకుంటుంది, నిన్ను చూడకుండా నేనెలా ఉండగలను? సూర్య ప్లీజ్ నేను వస్తాను. No never. సరే వెళ్ళు, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలిగా. నాకు నువ్వు సెటిల్ అవ్వటం, ఎవరితో మాట పడకపోవడం కావాలి. నీకు దూరంగా కష్టమైనా ఉంటానులే, కానీ నిన్ను వదిలి వెళ్ళడం నాకు కష్టం కదే. నా గురించి నువ్వు ఆలోచించకు సూర్య, అత్తయ్య ఉన్నారు కదా, నన్ను బాగా చూసుకుంటారు. ఇక్కడ సమస్య చూసుకోవడం గురించి కాదు బంగారం, నా బుజ్జిని వదిలి ఉండాలి అని నా ప్రాబ్లం, నీకు అర్థమవుతుందా? కొన్ని రోజులే కదా సూర్య, అయినా దూరంగా ఉంటే ప్రేమ ఇంకా పెరుగుతుందంట తెలుసా? అవునా, సరే అయితే వెళ్తాను, వచ్చాక మరి నా పైన ఎంత ప్రేమ చూపిస్తావు బంగారం అన్నాడు రాధి చుట్టూ చేతులు వేస్తూ.
అదైతే వచ్చాక చూపిస్తా పతిదేవా అంది సూర్య మెడ చుట్టూ చేతులు వేస్తూ. హా సరే, అయితే నేను ఒకసారి అమ్మా నాన్నతో మాట్లాడొస్తాను. నేను వస్తాను అంది రాధి. సరేరా అని రాధిని తీసుకెళ్లాడు సూర్య. హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న లక్ష్మీ కృష్ణగార్ల దగ్గరికి వెళ్ళి, మీ ఇద్దరితో నేను మాట్లాడాలి అన్నాడు కూర్చుంటూ. చెప్పండి సార్, ఏం మాట్లాడాలి? మీ ఫేస్ చూస్తుంటే ఏదో ఖచ్చితంగా డిసైడ్ అయినట్టు కనిపిస్తున్నారు. డిసైడ్ అయితే అయ్యాను అని కృష్ణగారి వైపు చూసి, నేను జాబ్ చేయాలి అనుకుంటున్నానన్నా. కృష్ణ లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ రాధి వైపు చూశారు. అవునన్నట్టు తలూపింది రాధి. వారిరువురు మొహాలు ఆనందంతో వెలిగిపోయాయి. నాకు నచ్చింది చేస్తే నేను ఇంతే ఆనందంగా ఉండాలేమో. ఎనీవే, నాకు మీరు హ్యాపీగా ఉండడం కావాలి. రాధిని ఇక్కడే ఉంచేస్తాను, దీన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోమ్మా. నేను నీకు చెప్పనక్కర్లేదనుకో, నువ్వు తన గురించి పట్టించుకోకు, మంచిగా వెళ్ళి సెటిల్ అయ్యిరా, రాధిని నేను చూసుకుంటాను అని భరోసా ఇచ్చారు లక్ష్మి గారు. మావయ్య దగ్గరికి వెళ్తావా అన్నారు కృష్ణ. లేదు నాన్న, సొంతంగా ట్రై చేస్తాను అన్నాడు సూర్య. సరే జాగ్రత్త, టెంపరీగా కాకుండా పర్మనెంట్ గా చూసుకో. సరే నేను ఆ ప్రయత్నాల్లో ఉంటాను అని అక్కడి నుండి వెళ్ళాడు. రావే, నీకు జ్యూస్ చేసిస్తా, తాగుదు గాని. హా మొదలెట్టారా? మీరు నన్ను తిండి పెట్టి చంపేసేలా ఉన్నారు. అవేం మాటలే, నోరు మూసుకొనరా అని కోపంగా అనడంతో సరే అని సైలెంట్ గా లక్ష్మి గారు వెనకే వెళ్ళింది రాధి. అంతకు ముందే జాబ్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉండడంతో వన్ మంత్ ప్రాక్టీస్ చేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. సూర్య ఉద్యోగ ప్రయత్నాల్లోనే ఫ్రెండ్ ద్వారా ఒక కంపెనీలో ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. హైదరాబాద్కి వెళ్ళాలి. రాధికి అన్ని జాగ్రత్తలు చెప్పి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి హైదరాబాద్ వెళ్ళాడు. నాలుగు రౌండ్లు సుదీర్ఘ ఇంటర్వ్యూ తర్వాత సెలెక్ట్ అయినట్టు హెచ్ఆర్ చెప్పడంతో thank you అని చెప్పి రాధికి కాల్ చేసి చెప్పాడు. కంగ్రాట్స్ రా అబ్బాయి, సాధించావంది రాధి. ఇదే కొంచెం ఎక్కువైనట్టుగా లేదు అన్నాడు సూర్య. అవునా, పోన్లే, ఏం కాదులే, నీకు ఇంకో గుడ్ న్యూస్ అబ్బాయి అంది రాధి. ఏంటి ఆ గుడ్ న్యూస్? కొంపతీసి నాకు ట్విన్ బేబీస్ ఏమన్నా ఉన్నారా ఏంటి అన్నాడు. చాలే, అదేం కాదు అంది రాధి. మరి ఇంకేంటి, త్వరగా చెప్పు, నేను ఇంకేదో ఊహించుకోవాల్సి వస్తుంది. నేనే చెప్పాలా, అత్తయ్య చెప్తారులే, వెయిట్ చెయ్యి. ఓసిని, చెప్తే దానిలో బిల్డప్ ఇచ్చావు. చెప్దామని అనుకున్నాను సూర్య, కానీ అత్తయ్య చెప్తేనే కరెక్ట్ కదా, అందుకే ఉండు అత్తయ్యకిస్తాను చెప్తూ రే నాన్న అన్నారు లక్ష్మి ఫోన్ తీసుకొని. సంతోషం నిండిన గొంతులో ఏదో మంచి విషయమే జరిగినట్టు అనిపిస్తుంది. సూర్యకి ఏమైంది అమ్మా, ఏమైనా స్పెషలా? స్పెషలేరా, రమ్మికి పెళ్లి సంబంధం ఖాయమైంది. వచ్చే నెలలో పెళ్లి చేద్దామని మాట్లాడుకున్నాం. ప్రసన్నకి కూడా సంబంధం వచ్చిందిరా అన్నారు ఆనందంగా. వావ్, ఇది నిజంగా గుడ్ న్యూస్ అమ్మా. సరే ఇప్పుడైతే నేను నీకు గుడ్ న్యూస్ చెప్తా. నీకు జాబ్ వచ్చింది కదా అన్నారు నవ్వుతూ. నీకెలా తెలుసు? ఆ రాక్షసి చెప్పేసిందా అన్నాడు కోపంగా. అది చెప్పలేదురా, నువ్వు చెప్పే గుడ్ న్యూస్ ఇంకేముంటుంది చెప్పు, అందుకే నేనే గెస్ చేశా. బాగా చేశారు. నాన్నున్నారా? నాన్నకి చెప్పాలి. అసలే నిన్ను జాబ్ చేయాలని బాగా కోరుకున్నారు కదా అని మనసులోనే పెట్టుకొని ఇదిగో ఫోన్ ఇస్తున్నా మాట్లాడు అని ఫోన్ కృష్ణగారికిచ్చి వేరే పనిలో పడిపోయారు లక్ష్మిగారు. సూర్య తనకి జాబ్ వచ్చిందని చెప్పాక జాగ్రత్తగా చేసుకో నాన్నా అన్నారు కృష్ణ. అలాగే నాన్న, అమ్మ ఇప్పుడే హడావిడి స్టార్ట్ చేసినట్టుంది చెల్లి పెళ్లికి, మీ అమ్మ గురించి తెలిసిందేగా అని నవ్వారు కృష్ణ. కాసేపు కృష్ణ గారితో మాట్లాడి తర్వాత రమ్యకి కంగ్రాట్స్ చెప్పి ఫోన్ పెట్టేశాడు. పది రోజులకి జాబ్లో జాయిన్ అయిపోయాడు సూర్య. స్టార్టింగ్ కావడంతో వర్క్లో కొంచెం బిజీ బిజీగా గడిపాడు. రాధి సూర్యని మిస్ అవుతున్నా ఎక్కువగా ఆలోచించకుండా పెళ్లి పనుల్లో పడిపోయింది. సరిగ్గా నెల రోజుల తర్వాత ఇంటికొచ్చాడు సూర్య. వచ్చి రాగానే తన కళ్ళు తన ప్రియమైన భార్య కోసం చూస్తున్నాయి. అరే అన్నయ్య, ఇంట్లో మీ ఆవిడ ఒక్కతే కాదు, మేం కూడా ఉన్నాం, కొంచెం మమ్మల్ని కూడా పట్టించుకోరా అంది ప్రసన్న. ఆ మాటకి పక్కకి చూసిన సూర్య ప్రసన్నని చూసి, నువ్వు మాత్రం మారవే, ఎంతసేపు నా మీద పడడమే నీ పని. అప్పుడేనా? ఎక్కడ్రా నువ్వు ఇప్పుడేగా వచ్చింది, ముందు ముందు ఉంటుంది చూడు అంటూ సూర్యని గిచ్చేసి అక్కడి నుంచి పరిగెత్తింది. అబ్బా రాక్షసి, ఆ గోర్లు నన్ను గిల్లడానికే పెట్టుకున్నావా ఏంటి? ఉండవే నీ పని చెప్తా అంటూ తన వెనకే పరిగెత్తాడు. నేను నీకు దొరకన్రా అన్నయ్య అంటూ ఇళ్లంతా పరిగెడుతున్న ప్రసన్నను చూసి సూర్యుని చూసి, లక్ష్మీగారు మొదలైందా మీ రచ్చ? ఇద్దర్లో ఎవరో ఒకరు ఆగండిరా. అమ్మా ఇది నన్ను గిచ్చి పరిగెడుతుంది, దాన్ని ఆగమని చెప్పు అన్నాడు సూర్య. అమ్మా వాడు నన్ను తిట్టాడు, వాడిని ఆగమని చెప్పు, నేను పరిగెత్తలేను అంది ఆయాసపడుతూ. ఎట్టకేలకి రమ్మ రమ్య సహాయంతో ప్రసన్నను పట్టుకొని నాలుగు తగిలిస్తూ ఉండగా హడావిడిగా పడుకున్న రాధికి మెలకు వచ్చి చూస్తే హాల్లో ప్రసన్న చెవి మెలిపెడుతూ సూర్య కనిపించాడు.
ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా డోర్కి జారబడి చేతులు కట్టుకొని చూస్తుంది. రాధిని గమనించి లక్ష్మి గారు సూర్య దగ్గరికి వెళ్లి, ఒరేయ్ దాన్ని కొట్టింది చాలు కాని ఒకసారి నీ పెళ్ళాన్ని చూడు అన్నారు చిన్నగా. వెంటనే తల తిప్పి చూశాడు. రాధి కొత్తగా కనిపిస్తుంది సూర్య కళ్ళకి. అలాగే రెప్ప వేయకుండా చూస్తుంటే, రేయ్ మీ మూగ మనుషుల ప్రోగ్రాం మీ రూంలోకి వెళ్ళి పెట్టుకోండ్రా అన్నారు లక్ష్మి. అది సరే, అదెందుకు అంత కోపంగా చూస్తుంది? నేనేం చేశానమ్మా అన్నాడు సూర్య. చెయ్యాల్సిందంతా చేసి భలే అడుగుతున్నావు నాన్నా అన్నారు లక్ష్మి గారు. అంత వేటకారం వద్దులే కాని నేనే కనుక్కుంటాను అంటూ విజిల్ వేసుకుంటూ బ్యాగ్ తగిలించుకొని రూమ్కి వెళ్దామంటే రాధి డోర్ దగ్గరే నుంచొని ఉంది. ఎలా ఉన్నావు బంగారం అన్నాడు. రాధి ఏం మాట్లాడలేదు. నువ్వు కొంచెం పక్కకి జరిగితే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అన్నాడు. ఏం మాట్లాడకుండా వెళ్లి సోఫాలో కూర్చుంది. ఏమైందో మేడం గారికి, ఫ్రెష్ అప్ ఫ్రెష్ అయ్యాక చెప్తాలే నీ పని అనుకుంటూ రూమ్కి వెళ్ళాడు. ఏమైందో దినా అలా ఉన్నావు అని అడిగింది ప్రసన్న. ఏం లేదు, కొంచెం నీరసంగా అనిపిస్తుంది అంది రాధి. నీరసమా? నేను అందుకే తిను అని చెప్తా, నువ్వు అసలు వింటేనేగా. అత్తయ్య ఇప్పటికే మీరు అది తిను ఇది తినని పెట్టి నన్ను రుబ్బురల్లా చేశారు. అబ్బా, తల్లి కాబోతున్న ఏ ఆడపిల్లైనా లావవ్వడం సహజం. నువ్వు నేను తిండి పెట్టడం వల్ల అనుకుంటున్నావా? చూడు, ఇక నుండి నీకు నేనేం ఇంకేం తినమని చెప్పను, నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నారు లక్ష్మి గారు. అబ్బో, ఇదంతా కోపమేనా? సరేలే అది చూద్దాం అంది రాధి ఉక్రోషంగా. ఇదంతా విసుక్కుంటున్న రమ్య కృష్ణ రమ్య ప్రసన్న ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటున్నారు. లక్ష్మి రాధి ఒకరి మొహం ఒకరు చూసుకొని మూతి తిప్పుకుంటూ లక్ష్మి గారి కిచెన్ లో రాధి తన రూమ్ కి వెళ్లిపోయారు. ఇదంతా మాకేం కొత్త కాదు అనుకుంటూ ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. రూమ్ కి వెళ్లిన రాధి సూర్య ఇంకా ఫ్రెష్ అవుతూ ఉండడంతో నీరసంగా బెడ్కి జారబడి కళ్ళు మూసుకుంది. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన సూర్య రాధికి ఎదురుగా కూర్చొని తన చెయ్యి చేతుల్లోకి తీసుకుని బుజ్జి అని పిలిచాడు. కళ్ళు తెరిచి సూర్యని చూస్తుంది రాధి. ఎలా ఉన్నావు బంగారం అన్నాడు ప్రేమగా. నువ్వు లేకుండా ఎలా ఉంటాను అంటూ కళ్ళ నిండా నీళ్లతో సూర్యుని చూస్తుంది. తన కన్నీళ్లు తుడిచి, ఇప్పుడు నీకు ఒంట్లో అంతా బాగుంది కదా, ఏం బాగోకపోయినా చెప్పు అన్నాడు. హా అంది మూతపడ్డ కళ్ళతో. ఏమైంది, నిద్రొస్తుందా అన్నాడు చెంప నిమురుతూ. కొంచెం నీరసంగా అనిపిస్తుంది సూర్య. సరే కాసేపు రెస్ట్ తీసుకో అని తనని పడుకోబెట్టి స్వెల్లింగ్ వచ్చిన తన కాళ్ళను చూసి ఆయిల్ రాసి మసాజ్ చేశాడు సూర్య.
రాధి పడుకున్నాక లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళాడు సూర్య. అమ్మ ఏమైంది రాధికి నీరసంగా కనిపిస్తుంది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామా అన్నాడు. నెలలు నిండుతున్నాయి కదరా, అలాగే అనిపిస్తూ ఉంటుంది, నువ్వేం కంగారు పడకురా అన్నారు లక్ష్మి. సూర్యకి మాత్రం కంగారుగానే ఉంది. ఈలోగా ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పండి మామయ్య అన్నాడు. మీ అత్తయ్య మాట్లాడతారంట అని అవనికి ఫోన్ ఇచ్చారు రామ్ గారు. చెప్పండి అత్తయ్య అన్నాడు సూర్య. అదే సూర్య, రాధిని ఇక్కడికి తీసుకొచ్చే విషయమై అమ్మ వాళ్లతో మాట్లాడాం, ఎల్లుండి మంచి రోజు అంటున్నారు. అదేంటి, రాధి ఇక్కడే ఉంటుంది అత్తయ్య, మళ్ళీ జర్నీ చేయాలి, వద్దులేండి, రిస్క్ ఎందుకు, కావాలంటే బేబీ పుట్టాక తీసుకెళ్ళండి అన్నాడు సూర్య. లక్ష్మి గారు ఫోన్ తీసుకుని మీ ఇష్టం వదినా, మీ అమ్మాయిని తీసుకెళ్లడానికి పర్మిషన్ అవసర అవసరం లేదు, మీరు రండి అని ఫోన్ పెట్టేశారు. అదేంటమ్మా అలా ఎలా చెప్పేశావు, నన్ను అడిగే పనిలేదా, దాన్ని నేను పంపను అన్నాడు సూర్య. ఈ విషయం మీ ఆవిడికి చెప్పు నాయనా, నాకెందుకు, అదే పనిలో పడిపోయారు లక్ష్మి. అది కూడా వెళ్తాను అంటే కాదనలేను, రాధినే వెళ్ళను అనేలా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్ లో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.